హరి ఓం తత్సత్. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీ లలితాదేవి తన చేతి యందు 5 రకములైన పుష్పాలను ధరించి ఉండటం మీరు అందరూ చూసే ఉంటారు. అవి 5 రకములైన పుష్పాలు. అవే తన్మాత్రములుగా అమ్మ ధరించి ఉంది. తన్మాత్రములు అనగా శబ్ద, స్పర్శ, రూప, రసగంధములే తన్మాత్రములు. వాటి నుండే పంచమహాభూతములు కూడా పుట్టినవి. పంచభూత మహాభూతములు అనగా అగ్ని, వాయువు, నీరు, భూమి, ఆకాశము. అమ్మ తన పుష్పబాణంలో, చేతిలోని పుష్పబాణంలో తన్మాత్రలుగా ధరించి ఉంది. అవి 5 రకముల పుష్పాలు. వాటిని ఈ 5 రకాల పుష్పాలు, వాటి గుణములు నేను ఇక్కడ తెలియపరుచుతున్నాను. ఒకటి తామర పువ్వు అనగా కమలము. రెండవది రక్త కైరవము అనగా ఎర్ర కలువ. మూడవది కహ్లారము, ఎరుపు తెలుపు కలిసిన రంగు కలిగి మంచి సువాసనతో కలిగిన కలువ పువ్వు. అలాంటిదే 4 ఇందీవరము, ఇందీవరం అనగా నల్ల కలువ. 5 సహకారం అనగా తీయని మామిడి పువ్వు, అనగా 2 రకాలమైన మామిడి పువ్వులు కలవు. ఒకటి పులుపు, అలాంటిదే తీయని మామిడి పువ్వు ఈ కహ్లారం సహకారం పువ్వుగా వర్ణించబడ్డది. ఈ 5 రకాల పుష్పములు స్థూల బాణములుగా కలదని మన లలితా సహస్రంలో మనం చదువుకుని ఉన్నాము. వాటి గుణములు తామర పువ్వు కాళికా పురాణంలో అట్లయితే హర్షణము, అలాగైతే జ్ఞానవర్ణంలో అయితే క్షోభణం కోసము, తంత్రరాజం కోసమైతే మదనం కోసము దాని గుణములు వర్ణించబడ్డాయి. అలాగే రెండవ పువ్వు అయినటువంటి రక్త కైరవము కాళికా పురాణంలో దీని గుణము రోచనం కోసము, జ్ఞానావర్ణంలో అయితే ద్రావణం కోసము, తంత్రరాజం కోసమైతే ఉన్మాదం కోసము ఉపయోగించబడ్డారు. అలాగే మూడవ పుష్పం అయినటువంటి కహ్లారము అనగా ఎరుపు తెలుపు కలిసిన కలువ పువ్వు. దీన్ని కాళికా పురాణం కోసమైతే మోహనం కోసము, జ్ఞానావర్ణంలో అయితే ఆకర్షణం కోసము, తంత్రరాజంలో అయితే మోహనం కోసము దీని గుణములను వర్ణించబడ్డాయి. అలాగే నాలుగవ పుష్పము అయినటువంటి ఇందీవరము అనగా నల్లు కలువ. దీన్ని కాళికా పురాణంలో అయితే శోషణం కోసము, అలాగే జ్ఞానావర్ణం కోసమైతే వశ్యం కోసము, తంత్రరాజంలో అయితే దీపనం కోసము దీని గుణముని వర్ణించబడ్డాయి. ఇంకో ఐదవ పువ్వు అయినటువంటి సహకారము అనగా మామిడి పువ్వు. దీనిని కాళికా పురాణంలో అయితే మారణం కోసము, జ్ఞానావరణంలో అయితే ఉన్మాదం కోసము, తంత్రరాజంలో అయితే శోషణం కోసము ఉపయోగం చేయబడ్డాయి. ఈ ఐదు రకములైన పుష్పాలే తన్మాత్రములుగా ఐదు పంచ మహాభూతములను కలిపి తన్మాత్రలుగా పంచ బాణములుగా అమ్మ చేతిలో ధరించి దర్శనమిచ్చుతుంది. హరి ఓం తత్సత్.